హాయ్ అండి, మీ Sai vlogs. చికెన్ కర్రీ నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వడలోకి కానీ వైట్ రైస్లోకి సూపర్ ఉంటుంది. వడ, ఇడ్లీ, దోశ, వైట్ రైస్, బగారన్నం దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఈ చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీ చేసుకోవడం కోసం నేను 1 కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను 2 సార్లు. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి సరిపడా. 2 చెక్క ముక్కలు, ఒక 5 లవంగాలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టేయకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఓ టమాటో వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత. ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలి. నేను 2 స్పూన్ల కారము, 1.5 స్పూన్ సాల్ట్, కాస్త పసుపు వేసేసి ఈ చికెన్కి పట్టేలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చికెన్లోంచి వాటర్ అంతా వచ్చేస్తుంది కదా, ఇది ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత 1.5 స్పూను ధనియాల పొడి, 2 స్పూన్లు కొబ్బరి పొడి వేసి ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని మసాలా కూడా ఫ్రై అయ్యేలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇట్లా వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. మసాలా అంతా కలిపేసుకున్న తర్వాత మన పులుసుకు సరిపడా వాటర్, నేను 2 పెద్ద గ్లాసులు వాటర్ వేసాను. ఈ వాటర్ వేసేసి మొత్తం కలిపేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర ఇప్పుడే వేసుకుంటే కొత్తిమీర కూడా బాగా ఉడికిపోయి ఆ ఫ్లేవర్ అంతా చికెన్కు బాగా పట్టిద్ది. కొత్తిమీర వేసి ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని కూర చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, పులుసు అంతా చిక్కబడి కూర కూడా దగ్గర పడింది. చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటే చికెన్ కర్రీ రెడీ. గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది చూడండి. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది దోశ, అన్నము, వడ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఇలాగని చేసుకుంటే చికెన్ కర్రీ. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.